నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి డయాబెటీస్. ఇదే మధుమేహము, ప్రమేహము అంటాం. మీరు చూసుకుంటే ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి డయాబెటీస్ వన్, అదే జువెనైల్ డయాబెటీస్ అంటాం. చిన్న పిల్లల్లో బై బర్త్గా కూడా చూస్తుంటాం. మోస్ట్లీ జనరల్గా మేము డీల్ చేసేది ఎక్కువగా క్లినిక్స్లో చూసేది డయాబెటీస్ టూ అంటాం. అదే ఈ డయాబెటీస్ మెల్లిటస్, ఎక్కువగా దీన్ని ప్రమేహము, మధుమేహము అంటాం. అంటే ఇది ఈ డయాబెటీస్ టూ గురించి ఈరోజు మాట్లాడుకున్నప్పుడు ఇది ఏం చేస్తుంది, ఎవరిలో వస్తుంది, దీనికి ఆయుర్వేదంలో దీన్ని చాలా చక్కగా వర్ణించబడింది. దాన్నే అస్యాసుఖం స్వప్నాసుఖం దదీమి గ్రామ్యోదకం అంటాం. ఎవరైతే సెడెంటరీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తూ సరిగ్గా ఫుడ్ తీసుకోరు, ఆర్ హెవీ ఫుడ్ తీసుకొని బాడీ డైజెస్ట్ కాని పక్షంలో అది అది బాడీ మన మెటబాలిజాన్ని దెబ్బతీసి ఈ వ్యాధిగా టర్న్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. దాన్నే మెటబాలిక్ డిజార్డర్ అంటాం. ఇది ఒక కారణం. అంటే మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్, మన life style, lack of exercises, వీటి వల్ల అవుతుంది. ఇంకొకటి ఏంటంటే జెనెటిక్స్ అంటాం. అంటే బై బర్త్ మీ మీ బాడీలోనే ఆ జెనెటిక్స్ మీ పే పేరెంట్స్కి కానివ్వండి, మీ గ్రాండ్ పేరెంట్స్కి ఉన్నప్పుడు మీకు మీ రెసిస్టెన్స్, మీ ఇమ్యూనిటీ తగ్గినప్పుడు ఇమీడియట్గా మీకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకనే ఇది జెనెటిక్గా కూడా మనం చూస్తుంటాం. ఇంకొకటి అదే హార్మోనల్ కానీ జెనెటిక్గా కానీ ఇది కన్సిడర్ చేస్తాం. ఇంకోటి ఏంటంటే న్యూట్రిషనల్ డిఫిషియన్సీస్. అంటే మనం చూసుకుంటే చాలామంది ఏదో తింటున్నాము, మేము తీసుకునేది మంచి ఫుడ్ అంటారు, కానీ టైమింగ్స్ అనేది మెయింటైన్ చేయరు. అంటే మార్నింగ్ తీసుకుంటారు, ఈవినింగ్ స్కిప్ చేయటము, నైట్ టైం తీసుకోవడము, లేకపోతే నైట్ నైట్ లేట్ నైట్స్ తినడం వల్ల మీ జఠరాగ్ని అంటే ఈ పైత్యరసం ఏదైతే ఉందో సరిగ్గా డిజాల్వ్ అవ్వక బాడీలో బాడీలో ఈ పైత్యాన్ని పెంచేయటం వల్ల ఈ ఇన్సులిన్ ఇన్సఫిషియెంట్ బ్లడ్లో క్లా అంటే ఈ ఫ్యాట్ అనేది అక్యుములేట్ అవ్వటము, సరిగ్గా సర్క్యులేట్ అవ్వకపోవటము, ప్యాంక్రియాస్ స్ప్లీ ఈ ప్యాంక్రియాస్ అనేది తన పనితనం తగ్గిపోవటము, వీటన్నిటి వల్ల కూడా షుగర్ అనేది అంటే ఈ డయాబెటీస్ అనేది బయటపడుతూ ఉంటుంది. ఈ కారణంగా కూడా ఇంకోటి చూసుకుంటే కొంతమందిలో ఒక twenty twenty thirty five percent వాళ్ళలో ఏంటంటే స్ట్రెస్ రిలేటెడ్ డయాబెటీస్ అంటాం. అంటే చాలా మానసిక ఒత్తిడి వల్ల మానసిక ఒత్తిడి వల్ల షుగర్ ఎందుకు వస్తుందంటే మానసిక ఒత్తిడి వల్ల మనం తీసుకునే ఫుడ్ని ఎంజాయ్ చేయలేకపోవటము, అలానే మన బాడీ వీక్గా ఉండటము, మెటబాలిక్గా దెబ్బతింటుంది, నిద్ర లేకపోవటము, ఇవన్నీ కూడా మెటబాలిజం మీద డెఫినెట్లీ ఎఫెక్ట్ పడుతుంది. అండ్ ఈ స్ట్రెస్ వల్ల వచ్చిన వాళ్ళలోనే చాలా ఇబ్బందులు గురి చేస్తుంది. ఫుడ్ వల్ల మనం కంట్రోల్ చేయగలుగుతాం, బట్ స్ట్రెస్ని కూడా చేసుకోగలిగితేనే ఈ షుగర్ లెవెల్స్ అనేవి, నిద్ర ఇవన్నీ తగ్గి కంట్రోల్ చేసుకోగలిగితేనే షుగర్ లెవెల్స్ అనేవి మళ్ళీ నార్మల్ అవుతాయి. అయితే ఏది ఏమైనా కానీ షుగర్ వ్యాధి రాగానే మనము ఫస్ట్ జనరల్గా ఇప్పుడు మనకున్న ప్రోటోకాల్ ప్రకారం మనకు తెలిసిపోతుంది. హెచ్బిఏవన్సీ అంటాం. బ్లడ్లో అసలు ఇన్సులిన్ ఎంత సఫిషియెంట్గా ప్రొడ్యూస్ చేస్తుందా లేదా అని తెలుసుకున్నప్పుడు ప్రీ డయాబెటిక్స్, డయాబెటిక్స్ అని మనం డివైడ్ చేస్తాం. ఎప్పుడైతే మనం ప్రీ డయాబెటిక్ ఉన్న వాళ్ళలో అంటే మనం జనరల్గా వింటుంటాము డయాబెటిక్ రివర్సల్ చేయొచ్చా అంటే జెనెటిక్ ఉన్న వాళ్ళల్లో ఇది కొంచెం కష్టం అవ్వచ్చు. కానీ ఇది కొన్ని ఇంతకుముందు నేను చెప్పిన రీజన్స్లో ఇంకొకటి యాడ్ చేసేది ఏంటంటే వైరల్ వల్ల కూడా, అంటే మనం చూసాం కోవిడ్ టైంలో వాళ్ళకి ఫ్యామిలీ హిస్టరీ కానీ ఎటువంటి హిస్టరీ లేనప్పుడు కూడా ఈ కోవిడ్ కానీ వేరే ఇతరత్ర వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు షుగర్ అనేది ఎలివేట్ అయింది. సో దానివల్ల వాళ్ళు మెడిసిన్స్ అనేది కంటిన్యూస్గా వాడాల్సి వస్తుంది. ఇలాంటి వాళ్ళల్లో డయాబెటిక్ రివర్సల్ అంటే ఆ వైరల్ ఎఫెక్ట్ తగ్గిన తర్వాత వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే ఎంతో కొంత మనం వాటిని బ్యాలెన్స్ చేయగలుగుతాం. అలానే ప్రీ డయాబెటిక్స్లో ఎప్పుడైతే షుగర్ ఎలివేట్ అవుతుందని తెలుసుకున్నప్పుడు మనకి ఫస్ట్ చేయాల్సింది ఫుడ్ ఆపేయడము, ఫుడ్ చేంజ్ చేయడం కాదు, వ్యాయామము. అంటే రెగ్యులర్గా మనం వాకింగ్, సింపుల్, మీరు ఏమి వర్కౌట్స్ చేయకపోయినా రోజు ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయడం అనేది మొదలు పెడితే మన బాడీ అనేది ఈ సెల్స్ని యాక్టివేట్, అంటే ఎక్కడైతే లాక్ పడిపోయి ఉంటుందో ప్యాంక్రియాస్లో కొంత వాటిని యాక్టివేట్ చేయడం అవుతుంది. అలానే కొన్ని స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్, ఎస్ ఎస్పెషల్లీ మన ప్రోటీన్స్ అనేవి కూడా పిక్కలు అంటాం, అంటే మన కఫ్ మజిల్స్లో ఈ సర్క్యులేషన్ అనేది తగ్గిపోవటం వల్ల కూడా మనకి బ్లడ్ పంపింగ్ సరిగ్గా ఉండదు. సో పిక్కల్లో మనకి ఎక్సర్సైజ్ కానీ స్ట్రెచింగ్ కానీ ఇవి అడ్వైస్ చేస్తూ ఉంటాము. అలానే ఔషధాలుగా తీసుకోవాలి అంటే సే తప్పదు అనుకున్నప్పుడు ఎలాంటి ఏ సిస్టమ్ అయినా మెడిసిన్ అడ్వైస్ చేసి కరెక్ట్ చేస్తుంది. కానీ అది మనం ఆలోచించాల్సింది, ఇది నిజంగానే ఆ ఔషధం ఇప్పటి నుంచి మనం స్టార్ట్ చేయాలన్నప్పుడు ముందు ఒక ఆయుర్వేద వైద్యుడి సలహా తీసుకొని మీరు పైత్య రిలేటెడా, వాత రిలేటెడా, కఫ రిలేటెడా అని చూసుకున్నప్పుడు మేము కొన్ని మెడిసిన్స్ సజెస్ట్ చేస్తాం. దీనివల్ల మెటబాలిక్ ప్రాబ్లమ్స్ ఏముంటే కరెక్ట్ అయినప్పుడు ఈ ప్రీ డయాబెటిక్ స్టేజ్లోనే మనం దాన్ని దాన్ని కంట్రోల్గా పెట్టగలుగుతాం. దానికి నేను చెప్పినట్టు ఎక్సర్సైజ్తో పాటు ఆయుర్వేద ఔషధాలైనా చాలా మంచి నిశాకత కాది అని కానివ్వండి, గాయత్ర కొన్ని కషాయాలు ఉంటాయి, అలానే మందులు కానివ్వండి, మధుమర్దన చూర్ణం అనేది పేటెంట్, ఇలాంటివి మీకు అవసరం అనుకున్నప్పుడు మేము నాడిని బట్టి సజెస్ట్ చేస్తూ ఉంటాం. అలానే కంప్లీట్ బాడీ డీటాక్సిఫికేషన్ చేయటం వల్ల కూడా బ్లడ్ పంపింగ్ సిస్టమ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అండ్ నేను చెప్పిన ఇతరత్ర కారణాలు ఏమన్నా ఉంటే నిద్ర లేకపోవడం ఇవన్నిటిని కూడా మనం కరెక్ట్ చేసుకోగలిగితే డయాబెటీస్ నుంచి మనం మెయింటైన్ చేసుకుంటూ, అంటే మెడిసిన్స్ కాకుండా ఉట్టి డైట్తో చేసుకునేవి ఛాన్సెస్ ఉంటాయి. సరే, ఇవన్నీ చేసినా డయాబెటిక్లో కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి, దాన్ని డయాబెటిక్ న్యూరోపతి అంటాం. మరి ఈ న్యూరోపతి కండిషన్స్లో ఏం చేయాలంటే అది మీరు చూసుకుంటే కెమికల్ మెడిసిన్ బేస్డ్ మెడిసిన్స్తో కాదు, ఆయుర్వేదంలో చెప్పిన రసాయన చికిత్స ద్వారా అది ఐ మీద కానివ్వండి, నరాలు అంటే డయాబెటిక్ న్యూరోపతిలో ఈ నరాలు దెబ్బతింటాయి, మన నర్వ్ ఎండింగ్స్ అనేది తిమ్మిర్లు లాగా నడవలేకపోవటము, మంటలు, నొప్పి ఉంటాయి. వీటన్నిటికీ తైలధార అనే ప్రత్యేకమైన పంచకర్మ థెరపీస్, పూర్వకర్మ థెరపీస్ ఇవన్నీ సజెస్ట్ చేస్తుంటాం. మరి షుగర్ని కంట్రోల్గా పెట్టుకోవాలి మనకి వీలైనంత వరకు ఇంట్లో చిట్కాలు అంటే మనం చూస్తాం బొబ్బర్లు అంటాం, మన కూరల్లో రెగ్యులర్గా యూజ్ చేసేవి బొబ్బర్లు తీసుకోవడము, పెసరపప్పు తీసుకోవడం వల్ల లివర్ అనేది మంచిగా యాక్టివేట్ అయ్యి మన రోజువారీ టాక్సిన్స్ని రిలీవ్ చేయడంలో కూడా హెల్ప్ అవుతుంది. అలానే మనకి నేరేడు గింజలు అంటాం, నేరేడు పండు మనకి మొన్నటి సీజన్ ఉంది, ఆ గింజల్ని పౌడర్ చేసుకొని రోజు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు తీసుకోవడం వల్ల కూడా ప్యాంక్రియాటిక్ సెల్స్ యాక్టివేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలానే సొరకాయ జ్యూస్, ఈ సొరకాయ జ్యూస్ వెయిట్ లాసే కాకుండా మనకి షుగర్ లెవెల్స్ని స్పైక్స్ కాకుండా కూడా హెల్ప్ అవుతుంది. ఇంకా అందరికీ తెలిసిందే మెంతులు. కాకపోతే అదే పనిగా కాకుండా మనం మెంతుల్ని ఒక వన్ టీ స్పూన్ అట్లా కొంచెం నానబెట్టి వాటి పౌడర్ చేసుకోవడము, లేకపోతే మెంతి కూర లాంటివి ఇలాంటివి రెగ్యులర్గా తీసుకోవడం వల్ల షుగర్ అనేది బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేసుకోవడానికి అవుతుంది. ఇంకా వీటి వల్ల అవ్వట్లేదు అన్నప్పుడు ఆయుర్వేదమైన ఔషధాలు, ఇంకో వసంత కుసుమాకార్ అని చాలా మంచి ఔషధాల వల్ల ఇతరత్ర ఆర్గాన్స్కి ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా మనం దీన్ని కంట్రోల్ చేయడానికి వీలవుతుంది. ఇంకా వీటి గురించి తెలుసుకోవాలంటే నా క్లినిక్స్లో వచ్చి కలవచ్చు. నా number seven six five eight nine zero nine five zero one.